Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ సో మనము నేషనల్ ఫార్మర్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఎప్పుడు సార్ అంటే డిసెంబర్ ఇరవై మూడో తారీఖున మనము నేషనల్ ఫార్మర్స్ డే అని చెప్పి సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో దీనిని మనము కిసాన్ డే అని చెప్పేసి కూడా అంటూ ఉంటాం అనమాట. అయితే ఈ డేని ఎవరి యొక్క బర్త్డే సందర్భంగా సెలబ్రేట్ చేస్తాం సార్ అంటే on the birth anniversary of Chaudhary Charan Singh అని చెప్పేసి అంటామండి. ఈయనకి ఈయన గతంలో మనకి ప్రైమ్ మినిస్టర్గా చేశారండి. సో మనకి గతంలో ప్రైమ్ మినిస్టర్గా చేశారు. సో ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా సో మనము చౌదరి చరణ్ సింగ్, సో ఇతని యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం ఫార్మర్స్ డే సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అయితే ఇతను గతంలో అండి అంటే మనకి ఫార్మర్ పిఎంగా చేస్తున్నారు నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి నైన్టీన్ ఎయిటీ, సో ఈ మధ్య కాలంలో చేస్తున్నారండి. అదేవిధంగా ఉత్తరప్రదేశ్కి ఇతను టూ టైమ్స్ సీఎంగా కూడా చేసినటువంటి వ్యక్తి. సో అదేవిధంగా ఇతన్ని ఛాంపియన్ ఆఫ్ ఇండియాస్ అని చెప్పేసి కూడా అంటారండి. సో మనము ఛాంపియన్ ఆఫ్ ఇండియాస్ అని చెప్పేసి ఎవరిని నిక్ నేమ్ సార్ అంటే ఇది సో మనము చౌదరి చరణ్ సింగ్ అని చెప్పేసి అంటాం. అయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క నేషనల్ ఫార్మర్స్ డే యొక్క థీమ్ ఇతివృత్తం మనం చూసినట్లయితే delivering a smart solutions for sustainable food security and resilience అని చెప్పేసి ఈ థీమ్తో కండక్ట్ చేస్తూ ఉంటాం. అంటే రైతుకు సంబంధించినటువంటి ఏవైతే వెల్ఫేర్కి సంబంధించినటువంటివి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయటం, వారి యొక్క సెక్యూరిటీకి సంబంధించినటువంటి చట్టాల మీద అవగాహన కల్పించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో థీమ్ గుర్తుంచుకోండి. So delivering smart solutions for sustainable food security and resilience అనేది దీని థీమ్గా ఉంది. ఎవరి యొక్క బర్త్డే సందర్భంగా అంటే చౌదరి చరణ్ సింగ్ అని చెప్పేసి అంటాం. సో మనము ప్రీవియస్ వీడియోలో కూడా గుడ్ గవర్నెన్స్ వీక్ అని చెప్పేసి అనుకున్నామండి. సో ఎవరి యొక్క పుట్టినరోజు సందర్భంగా అంటే మనకి ఏదైతే మనకి మాజీ ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి అండి. సో మనకి ఎవరైతే వాజ్పేయి గారు అని చెప్పేసి అంటామండి. సో మా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క బర్త్ యానివర్సరీ సందర్భంగా మనము గుడ్ గవర్నెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా నేషనల్ ఫార్మర్స్ డే అయితే మాత్రం చౌదరి చరణ్ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇతను ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. గతంలో ఉత్తరప్రదేశ్కి రెండుసార్లు సీఎంగా చేశారు. అండ్ పీఎంగా nineteen seventy nine July twenty eighth నుంచి నైన్టీన్ ఎయిటీ జనవరి ఫోర్టీన్త్ వరకు ఇతను ప్రైమ్ మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మాజీ జేడి లక్ష్మీనారాయణ కొత్త పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి జేడి లక్ష్మీనారాయణ గారు అని చెప్పేసి సో మీ అందరికీ తెలిసిందే. సో ఇతను మన ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్ పార్టీ పెట్టడం జరిగింది. ఆ పొలిటికల్ పార్టీ ఏంటి సార్ అంటే జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పేసి అంటామండి. సో మనకి జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పేసి అంటాం. సో గతంలో ఏదైతే మనకి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సిబిఐ కేసులను కూడా ఇతను డీల్ చేయడం జరిగిందండి. సో అప్పటి నుంచి ఇతని పేరు అనేది బాగా వార్తల్లోకి రావడం జరిగింది. సో ఇతని పేరు బాగా గుర్తుంచుకోండి అండి. జేడి లక్ష్మీనారాయణ గారి కొత్త పార్టీ ఏంటి అని అడుగుతారు. అడిగితే రీజనల్ అంశాలు అడగడానికి పాసిబిలిటీ ఉంది. సో జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించింది జేడి లక్ష్మీనారాయణ గారు. అదేవిధంగా ఇటీవల కాలంలో మనకు తెలుగు సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జొన్న విత్తుల రామలింగేశ్వరరావు గారు జై తెలుగు అనే పార్టీని కూడా స్థాపించారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి. సో ఏంటి సార్ అంటే జై తెలుగు అనే ఒక పొలిటికల్ పార్టీని ఎవరు సార్ స్థాపించారంటే జొన్న విత్తుల రామలింగేశ్వరరావు గారు అని చెప్పేసి ఇతను ఒక కవి కూడా అండి. సో ఇతను స్థాపించడం జరిగింది, డిస్కస్ చేశాం. అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి గులాం నబీ ఆజాద్ అని చెప్పేసి ఆయన కూడా కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని కూడా ఇతను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి. సో ఇక్కడ ఎటు పొలిటికల్ పార్టీస్ వచ్చినాయి కాబట్టి సో మన భారతదేశంలో సో నేషనల్ పొలిటికల్ పార్టీస్ అంటే జాతీయ హోదా కలిగినటువంటి పొలిటికల్ పార్టీస్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే మొత్తం ఆరు ఉండేవండి. అవేంటి సార్ అంటే సో బీజేపీ అని చెప్పేసి అంటాం, భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పాటు చేశారు. ప్రస్తుత దాని యొక్క ప్రెసిడెంట్ వచ్చేసరికి మనము ఎవరైతే మనకి జేపీ నడ్డా అనే వ్యక్తి ఉండడం జరిగిందండి. అదేవిధంగా ఐఎన్సీ ఇండియా అదే మన కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి అంటామండి, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మల్లికార్జున ఖర్గే గారు ఉండటం జరిగింది. అదేవిధంగా సిపిఎం అండి, సో మార్కిజం అని చెప్పేసి అంటామండి. సో ఈ మార్కిజం సంబంధించి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పాటు చేశారు. ఇటీవల కాలంలో సిపిఐ పార్టీ అయితే అనేది మనకి ఆ యొక్క జాతీయ హోదాను కోల్పోయిందండి. సో మనకి సిపిఐలోని ఎం అంటాము, మార్కిజం. సో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో దీని యొక్క ప్రెసిడెంట్గా మనకి ఎవరున్నారు సార్ అంటే మనకి సీతారాం ఏచూరి అనే వ్యక్తి ఉండటం జరిగిందండి. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ అంటాము. సో మనకి కేజ్రీవాల్ గారు ఏర్పాటు చేశారు, రెండు వేల సో పన్నెండులో ఏర్పాటు చేశారండి. సో దీని యొక్క సింబల్ వచ్చేసరికి బ్రూమ్ చీపిరి అని చెప్పేసి అంటాం. ఇది వచ్చేసరికి సికిల్ అండ్ కొరల్స్ అని చెప్పేసి సో మనకి హ్యామర్ ఇలాంటివి దీని సింబల్గా ఉన్నాయండి. So N C hand, B J P lotus. అదేవిధంగా మనకి బీఎస్పీ బహుజన్ సమాజ్వాదీ పార్టీ అని చెప్పేసి ఎలిఫెంట్ అండ్ సింబల్. సో మనకి మాయావతి గారు దానికి ప్రెసిడెంట్గా ఉండటం జరిగింది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో. అదేవిధంగా N P P so National People's Party అని చెప్పేసి అంటాం, కాన్రాడ్ సాంగ్మా. సో దీని యొక్క సింబల్ అనేది సో బుక్ అండి, పుస్తకము రెండు వేల పదమూడులో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మాత్రమే పొలిటికల్ పార్టీస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎన్సీపీ అని చెప్పేసి శరద్ పవార్ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ అని చెప్పేసి మమతా బెనర్జీ పార్టీ, అదేవిధంగా సిపిఐ అనేది సో జాతీయ హోదా పార్టీని కోల్పోవటం జరిగింది. సో అందువల్ల మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ అంటే ఆరు నేషనల్ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. వాటితో పాటుగా సో జొన్నవిత్తులు గారు, గులాం నబీ ఆజాద్ గారు అండ్ ఇప్పుడు మనకి సో జేడి లక్ష్మీనారాయణ గారు అండి జై భారత్ నేషనల్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనం గతంలో కూడా డిస్కస్ చేశామండి. సో మనం రిపబ్లిక్ డే సో ఎప్పుడంటే జనవరి ఇరవై ఆరో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. దానికి ముఖ్య అతిథిగా మనము అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ని ఆహ్వానిస్తే సో అతను అక్కడ పార్లమెంట్ సమావేశాలు ఉండడం వల్ల హాజరు కాలేకపోతున్నారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో మరి ఇప్పుడు ఎవరు రాబోతున్నారు సార్ అంటే అధికారికంగా కన్ఫర్మ్ అయిందండి, ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అండి. సో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు అని చెప్పేసి అంటాం. సో ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ అని చెప్పేసి అంటాం. అతను మన భారతదేశానికి గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా రాబోతా ఉన్నారు. సో ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా దీంతో పాటుగా ఈ ఏడాది జూలై పద్నాలుగో తారీఖు అండి. సో మనకి జూలై పద్నాలుగో తారీఖున నరేంద్ర మోదీ గారు అండి. సో నరేంద్ర మోదీ గారు ఏదైతే మనకి ఫ్రాన్స్ ప్యారిస్లో జరిగినటువంటి బాస్టిల్ డే పెరేడ్ గ్రౌండ్కు ముఖ్య అతిథిగా మోడీ గారు వెళ్ళడం జరిగింది. అంటే అక్కడ మనకి ఏదైతే ఇక్కడ రిపబ్లిక్ డే ఎంత ఘనంగా సెలబ్రేట్ చేస్తామో అక్కడ బాస్టిల్ డే అని చెప్పేసి వాళ్ళు ఫ్రాన్స్లో సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. సో ఇది ఒక మిలిటరీ ప్యారెడ్ అని చెప్పేసి అనొచ్చు. ఈ యొక్క ప్యారెడ్కి ముఖ్య అతిథిగా ఎవరిని ఇన్వైట్ చేశారంటే నరేంద్ర మోదీ గారినే ఇన్వైట్ చేయటం జరిగింది ఫ్రాన్స్ వారు. అదేవిధంగా ఫ్రాన్స్కి మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు అండి ద్వైపాక్షిక సంబంధాలు ఏర్పడి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో అందువల్ల ఈ రెండు దేశాల మధ్య మంచి స్నేహపూర్వక సంబంధాలు కూడా ఉండడం జరిగింది. సో అందువల్ల ఇప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఎవరు సార్ రాబోతున్నారంటే ఫ్రాన్స్. ఇలా ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇతను రాబోతున్నాడు కదా, అయితే ఎన్నో వ్యక్తి సార్ అంటే ఫ్రాన్స్ నుంచి ఆరో వ్యక్తి అండి. సో గతంలో ఐదుగురు మన భారతదేశానికి చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఇతను వస్తే ఇతను ఆరో వ్యక్తి అవుతారు. సో మరి దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఈజిప్ట్ ప్రెసిడెంట్ అండి. So Abdul Fattah El Sisi అనే వ్యక్తి మనకి చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. రెండు వేల ఇరవై రెండుకి అయితే మాత్రం ఎవరు రాలేదండి. సో మనకి రెండు వేల ఇరవై రెండు కోవిడ్ వల్ల ఎవరు రాలేదు. అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు అయితే మాత్రం Egypt president Abdul Fattah El Sisi అనే వ్యక్తి రావడం జరిగింది. సో అయితే మనము గతంలో వచ్చిన ఐదుగురి పేర్లు కూడా మనం గుర్తుంచుకోవాలండి. రేపు ఎగ్జామ్లో జిగ్జాగ్ చేసి అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అందువల్ల అసలు ఫస్ట్ స్టార్టింగ్లో మనకి పంతొమ్మిది వందల యాభైలో సో మనకి ఇండోనేషియా ప్రెసిడెంట్ అండి సుకర్నో అనే వ్యక్తి మనకి మనం చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగిందండి మన రిపబ్లిక్ డే సందర్భంగా. అదేవిధంగా మనకి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఫస్ట్ టైం మనం ఫ్రాన్స్ పిఎం వచ్చాడండి. ఫ్రాన్స్కి సంబంధించిన పిఎం సో మనకి జాక్వెస్ చిరాక్ అని చెప్పేసి అంటామండి. సో అతను రావడం జరిగిందండి. సో మనకి చిరాక్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఆ తర్వాత అంటే అప్పుడు అతను పిఎంగా చేస్తున్నాడండి అక్కడ.
సో ఆ తర్వాత మనకి పంతొమ్మిది వందల ఎనభైలో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అండి. సో మనకి గిస్కార్డ్ ఎస్టాంగ్ అని చెప్పేసి అతను రావడం జరిగిందండి, రెండో వ్యక్తి. సో ఇతను రెండో వ్యక్తి, ఇతను ఫస్ట్ వ్యక్తి. సో మూడో వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అండి. సో మనకి జాక్విస్ చిరాక్. సో గతంలో ఆయన పీఎంగా చేశారు. తర్వాత నైన్టీన్ నైంటీ నైన్ ఎయిట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సో ఇతను మళ్ళీ ప్రెసిడెంట్గా చేశారండి, జాక్విస్ చిరాక్ గారు రావడం జరిగింది. సో మనకి ఆ తర్వాత ఫోర్త్ సారీ నాలుగోసారి టూ థౌజండ్ ఎయిట్లో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ నికోలస్ సార్కోజీ అని చెప్పేసి వ్యక్తి ఉన్నారు, అతను రావడం జరిగిందండి. సో ఆ తర్వాత రెండు వేల పదహారులో అంటే లాస్ట్గా రెండు వేల పదహారులో సో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అండి. సో మనకి ఫ్రాంకోయిస్ హలాండ్ అని చెప్పేసి అంటాం, అతను రావడం జరిగిందండి. అతని తర్వాత ఇప్పుడు మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో సిక్స్త్ ఆరవ వ్యక్తిగా మనకి ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్ రావడం జరుగుతుంది. సో ఇతనండి ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి అంటే ఈ సంవత్సరం ఈజిప్ట్ ప్రెసిడెంట్ సో మనకి అబ్దుల్ ఫతాహ్ ఎల్ సిసి అని చెప్పేసి రావడం జరిగింది. సో గతంలో కూడా ఇతని గురించి మాట్లాడుకున్నామండి ప్రీవియస్ వీడియోలో. ఇతను మూడవసారి ఈజిప్ట్ ప్రెసిడెంట్గా తిరిగి ఎన్నుకోవడం జరిగిందండి, ఆరు సంవత్సరాల కాలానికి గానని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. గుర్తుంచుకోండి, Egypt president Abdel Fattah el Sisi అని చెప్పేసి అంటాం. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుంచుకోవాలండి. సో జూలై పద్నాలుగో తారీఖున బాసిల్ డేకి నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా వెళ్తే ఆయన ఎవరైతే మ్యాక్రాన్ గారు ఇప్పుడు మనకి గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. మామూలుగా అయితే బైడెన్ అనుకున్నాం, బట్ బైడెన్ రావట్లేదు అనటం వల్ల సో ఇతన్ని అధికారికంగా మనం పిలవడం జరిగింది. సో ఫ్రాన్స్ వారు కూడా దీనికి ఆమోద ముద్ర వేయడం జరిగిందండి, కన్ఫామ్గా వస్తాము అని చెప్పేసి కన్ఫర్మ్ అవడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో అదేవిధంగా మనకి ఫ్రాన్స్ అనగానే రఫేల్ యుద్ధ విమానాలండి. సో మనకి రఫేల్ సో మనకి రఫేల్ యుద్ధ విమానాలు అని చెప్పేసి అంటాం. ఈ యొక్క రఫేల్ యుద్ధ విమానాలని మనం ఫ్రాన్స్ నుంచే తీసుకోవడం జరిగిందండి. సో మనకి డసో అంటే ఏవియేషన్ డసో అనే కంపెనీ వాళ్ళు ఈ యొక్క రఫేల్ యుద్ధ విమానాలని మ్యానుఫ్యాక్చర్ చేయడం జరిగింది. సో మనం ఫ్రాన్స్ నుంచి ఈ యొక్క రఫేల్ యుద్ధ విమానాలను తీసుకోవడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆల్ అబౌట్ భూమి రషి పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ రావడం జరిగిందండి. ఏంటంటే అది సో మనకి భూమి రషి పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఈ పోర్టల్ ఎవరు సార్ తీసుకొచ్చారంటే సో మనకి Ministry of Road and Transport and Highways అని చెప్పేసి వీళ్ళు తీసుకురావడం జరిగిందండి. ఎవరండి? Ministry of Road Transport and Highways వారు ఈ యొక్క పోర్టల్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ పోర్టల్ అనేది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఒకటి నుంచి ఈ యొక్క పోర్టల్ అనేది అమల్లోకి రావడం జరిగిందండి, అంటే ఫోర్స్లోకి రావడం జరిగింది, యూజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎందుకు సార్ వార్తల్లోకి వచ్చింది అంటే సో ఏదైతే ఈ యొక్క పోర్టల్ ద్వారా పద్నాలుగు వందల అరవై ఏడు ప్రాజెక్ట్స్ని so National Highway Authority of India వాళ్ళు గుర్తించడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఎందుకు సార్ అసలు ఈ యొక్క పోర్టల్ అంటే to speed up the process of land acquisition for national highways. అంటే నేషనల్ హైవేస్ వేయడానికి భూమిని సేకరిస్తూ ఉంటారు కదండి, ల్యాండ్ యాక్విజిషన్ అంటే సో ఆ యొక్క రోడ్డు వేయటానికి భూమిని సేకరించాలండి. సో అది ఏదైతే ఎటువంటి ఇష్యూస్ లేకుండా ల్యాండ్ని సేకరించడం. సో గతంలో మాన్యువల్గా సేకరించేవారండి. అంటే మనకి ఏదైతే మనకి ఫిజికల్ ఫార్మేట్లో ఈ యొక్క పేపర్ రూపంలో ల్యాండ్ని యాక్విజిషన్ చేస్తూ ఉండేవాళ్ళు. సో అదంతా కూడా కొంత లేట్ ప్రాసెస్ అవుతుందండి. అలా కాకుండా త్రూ టెక్నాలజీ టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ యొక్క పోర్టల్లో మనకి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ మొత్తం కూడా ఈ యొక్క పోర్టల్లో నిక్షిప్తం చేస్తారనమాట. సో కొంత ఈజీ అవుతుంది అనమాట పని. సో అందువల్ల ఈ యొక్క పోర్టల్ని ఏదైతే మనకి భూమి రష్యా అనే పోర్టల్ని తీసుకురావడం జరిగింది. మెయిన్ ఏంటి సార్ అంటే ప్రాసెస్ ఆఫ్ ల్యాండ్ యాక్విజిషన్ కోసం దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పటివరకు దీంట్లో పద్నాలుగు వందల అరవై ఏడు ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి సో పూర్తి బ్లూ ప్రింట్, సో ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్టు, సో ఎంత భూమిని కేటాయించాలి, ఎంత భూమి కావాలి, ఎంత ల్యాండ్ యాక్విజిషన్ చేసాం అనే వివరాలు మొత్తం కూడా ఈ యొక్క యాప్లో నిక్షిప్తమై ఉంటాయి అని చెప్పి చెప్తున్నారండి. సో ఇది మనకి Ministry of Road Transport and Highways వారు తీసుకురావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే National Highway Authority of India, so వీరు దీనికి సంబంధించిన సమాచారాన్ని మొత్తాన్ని ఈ యొక్క యాప్లో అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే హైవేస్ మనం నిర్మించడానికి ఈజీ అవుతుందన్నమాట. ల్యాండ్ అనేది మనకి ఎక్కడెక్కడ ఏ ల్యాండ్ ఉంది ఏంటి అని చెప్పేసి మొత్తం ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన ప్రాసెస్ అనేది త్వరగతిని చేయడానికి సో ఈ పోర్టల్ని తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోండి. మెయిన్గా సో దీని కింద పద్నాలుగు వందల అరవై ఏడు ప్రాజెక్టులు అనేవి ఇప్పటివరకు గుర్తించడం జరిగింది. ఆ పాయింట్ ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి Ministry of Road Transport and Highways వారు ఇటీవల కాలంలోనే సో మనకి రాజమార్గ అని చెప్పేసి ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగిందండి. అంటే హైవేస్కి సంబంధించిన సమాచారం మొత్తం కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటుంది. అంటే మనం ఎంత స్పీడ్లో వెళ్తున్నాము, సో ఎటువంటి స్పీడ్ బ్రేకర్లు ఏమైనా ఉన్నాయా, సో అదేవిధంగా ఏదైతే వంపులు ఏమైనా ఉన్నాయా, సో డేంజర్ ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి మనకి ఈ యొక్క రాజమార్గ పోర్టల్ ఈ యొక్క యాప్ అనేదండి. సో యాప్ అనేది మనకి అలర్ట్ ఇస్తుందని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. సో మనకి అది కూడా గుర్తుంచుకోండి. సో రాజమార్గ రాజమార్గ మార్గ యాత్ర యాప్ అని చెప్పేసి యాత్ర యాప్ అని చెప్పేసి అంటామండి. సో అది కూడా రీసెంట్గా మనకి రోడ్ మినిస్ట్రీ వాళ్ళు ప్రారంభించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే UNESCO Asia Pacific Awards for Cultural Heritage Conservation అని చెప్పేసి ఒక అవార్డ్స్ అనేవి రావడం జరిగిందండి. యునెస్కో వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించి so UNESCO Asia Pacific Awards for Cultural Heritage Conservation అని చెప్పేసి అవార్డులు ఇస్తూ ఉంటారండి. అంటే ఏవైతే చారిత్రాత్మక ప్రదేశాలకి, ప్రాంతాలకి, స్థలాలకి సో ఇలాంటి వాటికి ఇస్తూ ఉంటారు. దాని యొక్క ఎప్పటి నుంచో అది వారసత్వంగా వస్తూ ఉంటుందండి. ఆ ప్లేస్ కానీ, లేదా కొన్ని కట్టడాలు కానివ్వండి, లేకపోతే కొన్ని సంస్థలు కానివ్వండి, కొంతమంది వ్యక్తులకు కానివ్వండి, సో ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. అయితే ఈసారి మొత్తము ట్వెల్వ్ ప్రాజెక్ట్స్కి ఆ యొక్క అవార్డ్స్ ఇవ్వడం జరిగిందండి. సో వాటిల్లో ఇండియా నుంచి సిక్స్ ప్రాజెక్ట్స్, చైనా నుంచి ఫైవ్ ప్రాజెక్ట్స్, నేపాల్ నుంచి ఒక ప్రాజెక్ట్కి UNESCO Asia Pacific Awards for Cultural Heritage Conservation awards ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా గుర్తుంచుకోండి, ఇవేంటి సార్ అంటే మనకి ఏదైతే మనకి ఇందాక చెప్పామండి, ఏదైతే మనకి వారసత్వంగా కొన్ని కట్టడాలకు, సంస్థలకు, వ్యక్తులకు ఇలాంటి వాటికి ఇస్తూ ఉంటారు అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. మరి వీటిల్లో భాగంగా ఈ యొక్క ఆసియా పసిఫిక్ ఈ రీజన్లో ఉన్న ప్రాంతాలకు మాత్రమే ఇస్తారు. ఏషియన్ పసిఫిక్ రీజన్లో ఉన్నటువంటి మాత్రమే ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. అందుకని ఏషియన్ పసిఫిక్ అని చెప్పేసి అన్నాం. అయితే ఈసారి మన భారతదేశం నుంచి మొత్తం సిక్స్ ప్రాజెక్ట్స్కి ఇవ్వడం జరిగిందండి. అవేంటో తెలుసుకోండి, సరిపోతుంది ఎగ్జామ్లో. ఇది చూస్తే అవార్డ్ ఆఫ్ ఎక్సలెన్స్, సో ఈ కేటగిరీ కింద మనకి రంభా గేట్స్ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి పంజాబ్లో ఉంటుంది. సో దానికి ఇవ్వడం జరిగిందండి, ఆ ప్రాంతానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అవార్డ్ ఆఫ్ డిస్టింక్షన్ అని చెప్పేసి కేటగిరీ ఉంటుందండి. దీన్ని మాత్రము కర్ణికార మండపం అండ్ కొన్నమంగం భగవతి టెంపుల్ అని చెప్పేసి అంటామండి. సో ఈ రెండు కూడా కేరళలో ఉంటాయి. సో వాటికి ఇవ్వడం జరిగింది. చెప్పాం కదండి. సో కొన్ని సంస్థలకు కానివ్వండి, కొన్ని ట్రస్టులకు కానివ్వండి, ప్రదేశాలకు కానివ్వండి, స్థలాలకు కానివ్వండి, ఇవి అవార్డులు ఇస్తూ ఉంటారు. సో అదేవిధంగా అవార్డ్ ఆఫ్ మెరిట్ అని చెప్పేసి అంటామండి. దీన్ని చర్చ్ ఆఫ్ ఎఫిఫనీ అని చెప్పేసి అంటామండి. ఇది హర్యానాలో ఉంటుంది. దీనికి David Sassoon library and reading room అని చెప్పేసి ముంబైలో ఉంటుంది. అదేవిధంగా బికనూర్ హౌస్ అని చెప్పేసి న్యూఢిల్లీలో ఉంటుంది. సో వీటికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ రిలేషన్లో భాగంగా సేమ్ మనకి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కర్ణికార మండపం కేరళలో అండ్ కొన్నమంగళం భగవతి టెంపుల్ వీటికి సస్టైనబుల్ డెవలప్మెంట్ రిలేషన్లో ఇవ్వడం జరిగింది. సో అందువల్ల మొత్తము వీటికి ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఈ యొక్క సిక్స్ ప్లేసెస్ అండి, ఈ యొక్క మూడు రెండు ఐదు ఒకటి ఆరు, సో వీటికి ఇవ్వడం జరిగింది. సో రేపు ఎగ్జామ్లో అవి ఏ స్టేట్లో ఉన్నాయని చెప్పేసి అంటాడు, కేరళ లేదా పంజాబ్. సో అదేవిధంగా న్యూఢిల్లీ, సో వచ్చేసరికి ముంబైలో ఉంటాయండి. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. ఇది వచ్చేసరికి హర్యానాలో ఉంటుంది చర్చ్ ఆఫ్ లిఫియస్. అదేవిధంగా మీరు చదువుకున్నారండి. సో మనకి ఏదైతే UNESCO Asia Pacific award for cultural heritage అని చెప్పేసి బైకుల్లా రైల్వే స్టేషన్ అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండుకి ఇవ్వడం జరిగిందని, సో దాన్ని రెండు వేల ఇరవై మూడులో ప్రజెంట్ చేశారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేయడం జరిగిందండి. అది రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి సంబంధించి బైకుల్లా రైల్వే స్టేషన్, అది పురాతనమైనటువంటి రైల్వే స్టేషన్ అండి. సో అందువల్ల దానికి ఇవ్వడం జరిగిందండి. మెయిన్గా సో ఏవైతే కొన్ని కట్టడాలు ఉంటాయో వాటి ఒరిజినాలిటీ దెబ్బతినకుండా సేమ్ యాజ్ it ఈజ్గా మళ్ళీ దాన్ని రీడెవలప్మెంట్ చేసినటువంటి సంస్థలకు సో ఈ అవార్డులు ఇస్తూ ఉంటారు. అది మనకు కల్చర్, సో అది మనకు గుర్తుగా వాటిని కాపాడుకోవడం మన బాధ్యత అని చెప్పేసి యునెస్కో వాళ్ళు ఇలాంటి అవార్డ్స్ని ఇస్తూ ఉంటారు. సో గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో very very important. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ప్రఖ్యాత కవి ఇమ్రోజ్ కన్నుమూత అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఇమ్రోజ్గా అందరికీ సుపరిచితుడైనటువంటి ప్రముఖ కవి కళాకారుడు ఇందర్జిత్ సో ముంబైలో చనిపోవడం జరిగిందండి. సో ఈయన సంబంధించి కార్టూన్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఈ కార్టూన్కి సంబంధించిన కొన్ని కొన్ని వ్యాసంస్ ఇలాంటివి రాస్తూ ఉంటారండి. ఈయన జన్మించింది పంజాబ్లో జన్మించారు, బట్ చనిపోవడం జరిగిందండి. సో ఈయన ఎప్పుడు సరే పంజాబ్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరున జన్మించడం జరిగింది పంజాబ్లో, బట్ చనిపోవడం జరిగింది. ఇలాంటివి రేపు ఎగ్జామ్లో ఏదైతే మనకి ఇటీవల కాలంలో ఇందర్జిత్ చనిపోయారు కదా, అతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అంటే పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఆయన ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి సార్ అంటే ఆయన ఒక కవి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆయన గల మరో పేరు ఏంటి సార్ అంటే ఇమ్రోజ్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి.
సో అందువల్ల ఎగ్జామ్లో ఇలా వచ్చినప్పుడు సో ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు అండి వాళ్ళకి గతంలో ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా, like civilian awards, Bharat Ratna, Padma Vibhushan, Padmashri ఇలాంటివి కానీ, లేదా సంగీత నాటక అకాడమీ అవార్డ్స్ కానివ్వండి, జ్ఞానపీఠ కానివ్వండి, ఏమైనా వచ్చినాయా అవి చదువుకోవాలి. సో ఇతనికైతే అలాంటివి ఏమి రాలేదండి. సో అందువల్ల ఆయన స్టేట్ గుర్తుంచుకోండి, ఆయనకి మరో గల పేరు గుర్తుంచుకోండి, ఆయన యొక్క ఫీల్డ్ కవి, పోయెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఫోర్బ్స్ జాబితాలో సింధు. సో పివి సింధు అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. సో ఈమె షటిలర్ అండి. సో భారత స్టార్ సో పివి సింధు రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఆర్జించిన మహిళల అథ్లెట్ జాబితా ఏంటండి అది? సో ఉమెన్ ఉమెన్ అథ్లెట్ జాబితా అని చెప్పేసి ఉంటారండి. దీంట్లో ఎన్నో స్థానంలో చోటు దక్కించుకున్నారంటే అంటే పదహారవ స్థానంలో చోటు దక్కించుకోవడం జరిగిందండి. సో ఈమెతో పాటు పదహారవ స్థానాన్ని అమెరికాకు చెందినటువంటి సో మనకి జిమ్నాస్ట్ సియోన్ అని చెప్పేసి, ఏంటంటే నా పేరు జిమ్నాస్ట్ సియోన్ బెల్స్ అని చెప్పేసి అంటామండి. వారు కూడా పదహారవ స్థానాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క ఫోర్బ్స్ సో ఉమెన్ అథ్లెట్ జాబితాలో మొదటి స్థానంలో ఉంది ఎవరు సార్ అంటే పోలాండ్ దేశానికి సంబంధించినామండి ఇగా స్వియాటెక్ అని చెప్పేసి అంటాము. ఈ యొక్క ఇగా స్వియాటెక్ నూట తొంభై ఎనిమిది కోట్లతో మొదటి స్థానంలో ఉండటం జరిగిందండి. అంటే ఆమె సంవత్సరం ఆదాయం అనేది సో మనకి సంపాదన అనేది నూట తొంభై ఎనిమిది కోట్లతో ఆమె ఎక్కువగా ఆర్జించడం అంటే సంపాదించడం ఆ కేటగిరీలో మొదటి స్థానంలో ఉంది. మరి పివి సింధు గారు అయితే మాత్రము యాభై తొమ్మిది కోట్లేనండి. సో యాభై తొమ్మిది కోట్లతో పదహారో స్థానంలో ఉంది. ఆ పదహారో స్థానాన్ని మరొకరు కూడా షేర్ చేసుకుంటున్నారు, America star gymnast Simone Biles. So గుర్తుంచుకోండి, ఆమె పదహారో స్థానాన్ని షేర్ చేసుకుంటున్నారు పివి సింధు గారితో కలిసి. సో నెక్స్ట్ వన్ చూద్దాము, పద్మశ్రీ వెనక్కి. సో నిన్నటి కరెంట్ అఫైర్ కూడా మనం డిస్కస్ చేసామండి. ఏదైతే మనకి రెజ్లింగ్కి సంబంధించి రెజ్లింగ్ అధ్యక్షుడిగా సో మనకి ఆ యొక్క ఏదైతే మనకి అధ్యక్షుడిగా సంజయ్ అనే ఒక వ్యక్తి రావడం జరిగిందని చెప్పేసి, సో ఇతని యొక్క ఎన్నిక అనేది చాలా నాకు బాధ కలిగించిందని చెప్పేసి ఆమె సాక్షి మాలిక్ అండి. సో నిన్న హర్యానాకు సంబంధించిన ఆమె ఆమె ఆటకి రిటైర్మెంట్ ప్రకటించడం జరిగిందని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆమెకి రెండు వేల పదహారో సంవత్సరంలో ఖేల్ రత్న అవార్డు, రెండు వేల పదిహేడో సంవత్సరంలో పద్మశ్రీ అవార్డు రావడం జరిగిందని. సో ఏదైతే మనకి బ్రిజ్ భూషణ్ శర్మ అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారండి రెజ్లింగ్ ప్రెసిడెంట్గా. సో ఆయనకు అనుకూలంగా ఉన్న వ్యక్తే మళ్ళీ రెజ్లింగ్ ప్రెసిడెంట్గా అంద సంజయ్ అనే వ్యక్తి రావడం జరిగిందని, ఆ బాధతోనే నేను ఇలా ఆటకి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను అని చెప్పేసి నేను సాక్షి మాలిక్ చెప్పడం జరిగింది. నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. మరి ఈ రోజు వచ్చేసరికి ఇంకొక ఆయన వచ్చేసరికి బజరంగ్ పునియా అని చెప్పేసి రెజ్లర్ అండి. సో ఇది ఇతనేనండి. సో ఇతనే మనకి బజరంగ్ పునియా అని చెప్పేసి అంటాము. ఇతను కూడా ఇతనికి వచ్చినటువంటి పద్మశ్రీ అవార్డుని వెనక్కి ఇచ్చేస్తున్నాను, ఇతని ఎన్నిక అనేది సో కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో ఈ సంజయ్ కుమార్ గారిది ఈ సంజయ్ గారిది ఎన్నిక కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇతను కూడా బ్రిజ్ భూషణ్ శర్మకి సో నమ్మకస్తుడని, సో అతని చేతులకి అతని కిందే పనిచేస్తాడని ఆ బాధతోనే నేను ఈ యొక్క పద్మశ్రీ అవార్డు గతంలో ఇతనికి రెండు వేల పంతొమ్మిదిలో పద్మశ్రీ అవార్డు ఇచ్చారండి. సో రెజ్లింగ్లో విశేష సేవలు చేశారండి, మంచి ఆట ప్రతిభ కనపరిచారండి ఆటలో. సో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఇతనికి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. సో ఈ యొక్క రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన పద్మశ్రీ అవార్డుని వెనక్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి నేను ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఇలాంటివి వార్తల్లో వివాదాస్పదంగా కొంత హైలైట్గా ఉన్నాయి కాబట్టి రేపు మనకి ఎగ్జామ్లో ఈ యొక్క బజరంగ్ పునియా ఏ స్పోర్ట్కి సంబంధించిన వ్యక్తిని అడగొచ్చు, లేకపోతే అతనికి పద్మశ్రీ ఎప్పుడు వచ్చిందని అడగొచ్చు, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనకి సాక్షి మాలిక్ ఒక వార్తలోకి వచ్చారు, సో అండ్ బజరంగ్ పునియా ఒకళ్ళ వార్తలోకి వచ్చారు, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్ చూస్తే పౌరసత్వము పొందిన తొలి హ్యూమన్ రోబోగా సోఫియా, దానికి ఆ హక్కునిచ్చిన మొదటి దేశం సౌదీ అరేబియా అని చెప్పేసి అంటామండి. సో సౌదీ అరేబియా దేశంలో ఒక రోబోని క్రియేట్ చేశారండి. సో ఆ రోబో పేరు ఏంటి సార్ అంటే సోఫియా అని చెప్పేసి పేరు పెట్టారు. దానికి వాళ్ళు సిటిజన్షిప్ ఇవ్వడం జరిగిందండి ఆ రోబోకి, అంటే పౌరసత్వాన్ని ఇచ్చారు. ఇలా మొట్టమొదటిసారిగా ఇలా పౌరసత్వం ఇచ్చిన దేశం ఏంటి సార్ అంటే సౌదీ అరేబియా. అదేవిధంగా సో మనకి హాంకాంగ్కు చెందిన హన్సన్ రోబోటిక్స్ కంపెనీ రెండు వేల పదహారులో సోఫియా అనే రోబోను రూపొందించింది. సో ఆ యొక్క రోబోని తయారు చేసినటువంటి కంపెనీ ఏంటి సార్ అంటే హన్సన్ రోబోటిక్స్ అని చెప్పేసి అంటారండి. సో ఇది రెండు వేల పదహారులో ఆ యొక్క రోబోని తయారు చేయడం జరిగింది. సో చాలా చాలా ఎగ్జామ్లో మనల్ని గతంలో చాలా సందర్భాల్లో అడిగారండి, ఈ యొక్క సోఫియా అనే రోబో ఏ దేశానికి సంబంధించిందంటే సౌదీ అరేబియా. సో గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. So who won the title of Miss India U S A twenty twenty three? So Miss India U S A twenty twenty three win అయినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పటిసరికి రిజుల్ మైని అని చెప్పేసి, సో ఈమె రిజుల్ అండి. సో మనకి రిజుల్ మైని అని చెప్పేసి Miss India U S A twenty twenty three కిరీటాన్ని సో ఈమె విన్ అవటం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి ఈమె గురించి. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడానండి, మళ్ళీ చెప్తున్నాం, సో ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో కరెంట్ అఫైర్స్ అనేవి మీరు ఒక సబ్జెక్ట్గా ట్రీట్ చేయకూడదండి. ఇవనేది ఈ కరెంట్ అఫైర్స్ అనేవి సో రిలేటెడ్గా జిఎస్కి రిలేటెడ్గా ఉంటాయి, like polity, history, economy, geography. So వీటికి సంబంధించే ఫిఫ్టీ పర్సెంట్ అండి, fifty to sixty percent relation కలిగి ఉంటాయి. సో మిగతావి రిమైనింగ్ మనము ఫ్యాక్చువల్ డేటాగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. సో మనము ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకొని సో గతంలో ఏమడిగారు, అడగడానికి పాసిబిలిటీ ఏంటి అని చెప్పేసి చూసి మీకు అనాలిసిస్ చేసి ఇక్కడ అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా మనం ప్రతిరోజు కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో, మన telegram Shyam institute Telegram ఛానల్లో Telugu medium and English medium సపరేట్గా పీడిఎఫ్లు అందించడం జరుగుతోంది. సో అందువల్ల ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ప్రతిరోజు కూడా ఆ పీడిఎఫ్ని ప్రతిరోజు చదువుతూ ఉండండి. సో ఒకే ఒకరోజు చదివితే గుర్తుండవండి. సో అలా త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అలా రివిజన్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా గుర్తుంటాయి. సో అలా చదవటం వల్ల మనకి జనరల్ స్టడీస్ మీద కమాండింగ్ కూడా రావడం జరుగుతుంది. అండ్ కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్కులు మీకు ఎగ్జామ్స్లో రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనం ప్రతిసారి చెప్తూనే ఉంటాం. సో దయచేసి అలా ఫాలో అవ్వండి. సో ఎగ్జామ్ వన్ వీక్ టెన్ డేస్ చదివితే అది వర్కౌట్ అవ్వదు. So thank you, all the best.